శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శుభ గోత్రవశ్య గోత్రభవయ శివ గోత్రవశ్య యజమానవేశ్య వెంకటరమణ గోవర్ధన నామధేయస్య రాధికా గోవర్ధన నామధేయస్య నాగరవళి నామధేయస్య కృష్ణా నామధేయస్య కీర్తి సాయి నామధేయస్య ఆర్యాన్ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగిన వృత్తిరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలద్రస్త శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్ధిరస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం మనస దివ్యే నానాగంధైర్సముదః అగ్రి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతి హర మహాదేవ శంభో శంకర. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు శేషాచారి గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించేవారు వెంకటరమణ గోవర్ధనం గారు, రాధికా గోవర్ధనం గారు, నాగరవళి గారు, కృష్ణ గారు, కీర్తి సాయి గారు, ఆర్యాన్ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వినటులు కోరుకుంటూ, కీర్తిశులు శేషాచారి గారి ఆత్మ శాంతిని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదినోత్సవం జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి చేసి కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.